రానున్న ఎన్నికల్లో అధికారం దిశగా కృషి చేయాలని, అందుకు ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కిసాన్ సెల్ అధ్యక్షులు జట్టి గురునాథరావు పేర్కొన్నారు. కొయ్యలగూడెంలోని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జుంగా జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మండల స్థాయి కాంగ్రెస్ కమిటీ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న గురునాథరావు రానున్న సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కార్యకర్తలందరూ సైనికుల్లా పని చేయాలని, గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదని, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి నిట్ట నిలువునా ముంచారని తెలియజేశారు. కేంద్రంలో ఉన్న అధికార పార్టీ ప్రత్యేక హోదా ఇస్తానని మోసగించిందని, రానున్న రోజుల్లో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రత్యేక హోదా తథ్యమని జోస్యం చెప్పారు. పక్క రాష్ట్రం తెలంగాణలో అమలవుతున్న పథకాలన్నీ అమలు చేసి చూపించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పిడి శ్రీనివాసరావు, కోనాపాము రాజారత్నం, పైడముక్కల మురళీకృష్ణ, జొంగా బాబ్జీ, నక్కా బాబీ, కొడపాక పాండు, ముప్పిడి చిన్నబాబు, దారం సత్యరాజు, పొన్నా రామచంద్రరావు, గణపతిరాజు, పైదా పోతురాజు తదితరులు పాల్గొన్నారు.
అచ్యుతాపురం గ్రామ కమిటీ అధ్యక్షులు, రామంజీపురం ఆరేపల్లి శ్రీను గారు. ఇక ఎవరైనా.
చంద్రబాబు అనే వ్యక్తి డబ్బులు ఖర్చు పెట్టకపోయినా ప్రతి ఒక్కరికి ధనాలు పెట్టుకుంటే మిగతా వాళ్ళు ఇతర పర్లేదు అంటే ఇక్కడ చాలా విజ్ఞత ఉన్న వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈ మండలంలో ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏంటంటే, మీరు రాబోయే ఎన్నికల్లో ముందు అధికారంలోకి ఏ పార్టీ వస్తుందని తర్వాత సంగతి అది. మనం ఏం చేస్తున్నాం, మనం ఇక్కడ ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నెగ్గించుకుంటే రేపు అసెంబ్లీలో అడిగే మనిషి ఉంటాడు. అందరికీ ఒకరికి అధికారం ఇచ్చేస్తే వాళ్ళు శుభ్రంగా హ్యాపీగా ఇంట్లో కూర్చుంటారు తప్పించి అడిగేవారు ఉండరు. కాబట్టి షర్మిల గారి నాయకత్వంలో మన మెట్ట ప్రాంతంలో మన జిల్లాలో కనీసం ఒక మూడు నాలుగు సీట్లు నెగ్గించుకోవడం ద్వారా అసెంబ్లీలో మనకి కాంగ్రెస్ పార్టీ తరపున వాదించడం ద్వారా ఉన్న ఉన్న పార్టీలు చేసే అకృత్యాల్ని నిలదీయడం ద్వారా ప్రజల మేలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే ఈ మధ్య షర్మిల గారు పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈ జిల్లా టూర్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు రోడ్ షో కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఇందా శ్రీనివాస్ చెప్పినట్టు మనకి ఎనిమిదో తారీఖుని జంగారెడ్డి రోడ్ షో అని చెప్పేసి ప్రకటించారు, మాకు కూడా చెప్పడం జరిగింది. నేను దాని గురించి కూడా ఆలోచిస్తున్నాం, రవిరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రాంతంలో బేరం పళ్ళు పెట్టే పరిస్థితులు ఎవరు లేరు. ఎన్ఆర్ఐలు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి నువ్వు ఆంధ్రాలో పొలం కొనొద్దు, హైదరాబాద్లోనే వేరే చోట కొను, లేదా బెంగళూరులో కొను, ఆంధ్రాలో పొలం కొనొద్దు పరిస్థితి. ఇండస్ట్రీస్ ఎక్కడ ఒక ఇండస్ట్రీ కూడా పెట్టలేదు. ఇండస్ట్రీ పెడితే మాకు ఇబ్బందులు వస్తాయి, అటు తెలుగుదేశం వై వైసీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు గొడవలు పడుతున్నారు, ఆ పార్టీ వస్తే ఏం తీసేస్తారు, ఈ పార్టీ వస్తే వాళ్ళు తీసేస్తారు, ఇక్కడ వేరే పార్టీ వచ్చే అవకాశం లేదు, రెండు పార్టీలు వస్తాయి కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ కాదు సేఫ్ కాదని చెప్పి చాలామంది ఇక్కడ ఇండస్ట్రీలు పెట్టే పరిస్థితి. ప్రజలందరూ కూడా ఒక ఆశాజ్యోతిలా ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి మరి రావడం, పీసీసీ అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేయడం, చేసిన తర్వాత ప్రతి జిల్లా కూడా తిరిగి కాంగ్రెస్ నాయకుల్ని కార్యకర్తలను అభిమానులందరూ కూడా ఉత్సాహపరుస్తూ, అలాగే నిన్న ఢిల్లీలో కూడా పార్లమెంట్ సమావేశాలు ముగింపు సందర్భంగా గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేస్తున్నారు, విభజన హామీలు ఏవి ఒక్కటి కూడా నెరవేర్చలేదు, ప్రత్యేక హోదా ఇవ్వండి, పోలవరం ప్రాజెక్టు మీరు పూర్తి చేయండి.